Friends, welcome to Telugu daily exam channel. ఈరోజు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రాక్టీస్లో భాగంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఒకటో తారీఖుది చూసుకున్నట్టయితే, ఆర్థిక సంఘం నూతన చైర్మన్గా ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఎవరు అంటే ఆ ఫైనాన్స్ కమిషన్ న్యూ చైర్మన్ ఎవరు అని అంటే అరవింద్ పనగరియా. సో ఈ పేరు గుర్తుపెట్టుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇతను ఇంతకుముందు దేనికి పనిచేశాడు అని అంటే నీతి ఆయోగ్కి మాజీ మాజీ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. సో ఆర్థిక సంఘం నూతన చైర్మన్గా అరవింద్ పనగరియా నియమించారు. అతను ఎన్నో ఆర్థిక సంఘ నూతన చైర్మన్ అని అంటారు. అంటే అతను పదహారవ నూతన చైర్మన్గా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ పదహారవ ఆర్థిక నూతన ఆర్థిక సంఘం ఏ ఇయర్ నుండి ఏ ఇయర్కి అమలుగా ఉంటుంది అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు. ఇగో ఇది రెండు పదహారవ సంఘం. సో మరి పదిహేనవ సంఘం అని అంటే ఎప్పటి నుండి ఎప్పటికి అని అంటే పదిహేనవ ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు వరకు, నెక్స్ట్ ఇయర్ వరకు పదిహేనవ ఆర్థిక సంఘం ఉంటుంది. సో ఈ ఆర్థిక సంఘం ఫైనాన్స్ కమిషన్ ఇది దీ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే సెంటర్ స్టేట్ అంటే కేంద్ర రాష్ట్ర మధ్య పన్నుల పంపకం, రెవెన్యూ వాటాలు తదితరపై ఆర్థిక సంఘం సూచనలు సలహాలు ఇస్తుంది అన్నట్టు. దీని యొక్క మెయిన్ స్టేట్కి ఎంత వెళ్ళాలి, సెంటర్కి ఎంత వెళ్ళాలి, తర్వాత ఏ ఏ రాష్ట్రాలకి ఎంతెంత పంపకాలు చేయాలి ఫండు అనే దాని మీద ఇది నిర్ణయాలు సూచనలు ఇస్తుంది. సో ఇక్కడ పదిహేనవ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరు అనుకంటే ఎన్కే సింగ్ అన్నట్టు. సో ఎన్కే సింగ్ పదిహేనవ ఆర్థిక సంఘం అధ్యక్షులు ఎవరు అని అంటే ఎన్కే సింగ్ అని మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. అది పదిహేనవ ఆర్థిక సంఘం ఏ ఇయర్ నుండి ఏ ఇయర్ కంటే twenty twenty one to twenty twenty five వరకు. సో ఇది సో అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం పదిహేనవ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో ఉన్నాము. సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ అవుతుంది. సో దానికి ముందే వీళ్ళు రిపోర్టు మొన్న ఆల్రెడీ ఎవరు రాష్ట్రపతికి నివేదన సమర్పించారు ఆల్రెడీ. సో ఇది సో ఇక్కడ పదిహేనవ అంటే పద్నాలుగవ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఎప్పుడు అని అంటే ఇక్కడ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు, రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు ఇది అయిపోయింది ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ పద్నాలుగోది. సో దానికి చైర్మన్ ఎవరు అని అంటే వైవి రెడ్డి. సో ఇది సో ఇది ఇప్పటి వరకు మనకు పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై ఒకటి నుండి ఇప్పటి వరకు ఈ చైర్మన్స్ ఉన్నారు. సో ఇది ఒక రాజ్యాంగబద్ధమైన కమిషన్ అన్నట్టు. సో దీనికి దీన్ని రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ఎయిటీ ప్రకారంగా ఇది పొందుపరచబడ్డది. ఇది ఇది క్వాసీ జ్యుడిషియల్ బాడీ, రాజ్యాంగబద్ధమైన బాడీ. సో ప్రతి ఫైవ్ ఐదు సంవత్సరాలకు ఒకసారి దీన్ని దీని ప్రెసిడెంటే కన్స్టిట్యూట్ చేస్తాడు, ఏర్పాటు చేస్తాడు కమిషన్ని. సో దీన్ని ఎవరు అపాయింట్ చేస్తారంటే దీనికి ఒక చైర్మన్ ఉంటారు, ఫోర్ అదర్ మెంబర్స్ ఉంటారు. దాన్ని చైర్మన్ అంటే ప్రెసిడెంట్ అపాయింట్ చేస్తారు అన్నట్టు వీళ్ళు. సో వీళ్ళ యొక్క మెయిన్ ఫంక్షన్స్ ఏంటంటే ట్యాక్స్ షేరింగ్ సెంట్రల్ స్టేట్కి వాటి యొక్క ఎలొకేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది friends, so exam point of view article two eighty గుర్తుపెట్టుకోవాలి రాజ్యాంగ ప్రకారంగా. తర్వాత Arvind Panagariya sixteenth finance commission, అది ఎప్పటి నుండి అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది ఎన్నోదంటే పదిహేనవ రాజ్యాంగ ఫైనాన్స్ కమిషన్. సో దానికి ఎవరు అని అంటే ఎన్కే సింగ్, ఈ అరవింద్ పనగరియా. సో ఈ విధంగా ఆ ఫోర్టీన్త్ ఎవరు అని అంటే వైవి రెడ్డి. సో ఇది exam point of view friends. Okay, next question తర్వాత చూద్దాం.